ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శి మండలం తూర్పు వీరయపాలెం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు నాటి విద్యార్థులకు, గ్రామస్తులకు మొక్కలు పంపిణీ చేసిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చంద్రన్న పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటి మొక్కలు పంపిణీ చేసి ప్రతి ఇంట్లో మొక్క నాటుకొని భవిష్యత్ తరాలకు ఆరోగ్యమైన సమాజం అందించాలని పిలుపునిచ్చారు. పచ్చదనం ద్వారా పర్యావరణ పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత ద్వారా మన ఆరోగ్యం మనమే పరిరక్షించుకోవచ్చని ఆమె వివరించారు. మంచి సమాజం కోసం ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు నిరంతరం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అదే స్ఫూర్తితో మన ప్రాంతంలో, మన ఇంట్లో, మన గ్రామంలో ఈ చిన్న ఫంక్షన్ ఏ చిన్న కార్యక్రమం చేసుకున్నా ఒక మొక్క నాటి ఈ కార్యక్రమానికి గుర్తుగా ఆ మొక్క సమాజ హితానికి దోహదపడే విధంగా పర్యావరణానికి, మన భవిష్యత్ తరాల ఆరోగ్యానికి మేలు చేసే కార్యక్రమానికి ప్రజలు చైతన్యంతో ముందుకు రావాలని, మొక్కలు నాటాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, పరిటాల సురేష్, గుర్రం బాలకృష్ణ, తూర్పు వీరాయపాలెం గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకున్న పక్క రావాలి.